అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Doctor Swarna's Lifeline. ఘర్షణ, సంఘర్షణ మనలోనే. మనం పైకి చాలా బాగుంటాం. చక్కగా ఆఫీస్కి వెళ్ళినా, లేకపోతే ఏదైనా పని మీద బయటికి వెళ్ళినా, ఎవరైనా బంధువులు వచ్చినా మనం చాలా బాగా కనిపిస్తాం. కానీ మనం ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, ఏదైనా ఆలోచిస్తున్నప్పుడు కానీ లోపల్లో ఘర్షణ. అది మామూలు ఘర్షణ కాదు, అదొక సంఘర్షణ అన్నమాట. పిల్లల చదువులేందా, ఆరోగ్యాలందా, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సా, హెల్త్ ప్రాబ్లమ్సా, లేదన్నా ఎవరైనా బంధువులు మనకి ఇబ్బంది పెట్టే రాబందుల్లాగా ఇబ్బంది పెట్టే సమస్యలా, ఇవన్నీ ప్రతి ఒక్కరిలో చాలా ఘర్షణ ఉంటది. ఒక్కొక్కరికి ఇంకా చాలా పెద్ద ప్రాబ్లం అయిపోతా ఉంటది. చాలా ఆలోచన, అది తెగదు. మనం ఎక్కడికి వెళ్ళినా, ఏం చేసినా, తినినా తాగినా ఆలోచిస్తానే ఉంటాం. అది ఘర్షణ. అది ఎవరికి కనిపించదు. అది లోపల మన ఆరోగ్యాన్ని అనారోగ్యంగా మార్చేస్తుంది. మన లోపల అవయవాలన్నీ కూడా దెబ్బతినేంత ఘర్షణ ప్రతి ఒక్కరిలోనూ ఉంటది. ఆఖరికి పిల్లల విద్యార్థుల్లో కూడా ఆ చదువుల్లో సరిగ్గా చదవకపోవాలా, లేదు క్వశ్చన్స్ సరిగ్గా ఆన్సర్ చేయలేదా, అది ఘర్షణ. వాళ్ళు ఏం చేసినా అదే ఉంటది. మనం తినినా తాగినా ఏం చేసినా, ఒక టీవీ చూసినా, ఒక మొబైల్ చూసినా లోపల ఘర్షణ, ఏదో ఒక లోటు. దాని నుంచి మనం ఓవర్కమ్ అవ్వాలంటే ఏం చేయాలి? అసలు ఏ విషయంలో మనం అమితంగా ఘర్షణ పడిపోతున్నాం, ఎందులో పడిపోతున్నామో ఆలోచించుకుని దానికి పరిష్కార మార్గాన్ని మనం ఎన్నుకోవాలి, ఎదుర్కోవాలి. దాన్ని పట్టు విడవకుండా ఆ పరిష్కార మార్గం వైపు వెళ్తా ఉంటే కనుక మనకి ఎన్నో ఎన్నో అనుకూలతమైన మార్గాలు మనకి ఎదురవుతూ ఉంటాయి. దాని నుంచి ఖచ్చితంగా మనం ఓవర్కమ్ అయిపోవచ్చు, దాన్ని అది దాటుకుని హ్యాపీ అయిపోవచ్చు. ఘర్షణ వెంబడి ఘర్షణ, ఘర్షణ వెంబడి ఘర్షణ, ఒకదాని తర్వాత ఒకటి వచ్చేస్తూ ఉంటది. ఎప్పుడైతే ఆ సమస్యల్ని మనం సాల్వ్ చేసుకుంటూ వచ్చేస్తామో ఆ తర్వాత మనకున్న ఘర్షణలు సంఘర్షణలు అన్నీ కూడా మటుమాయమైపోయి మనం చాలా హ్యాపీగా ఉంటాం. సో ఫ్రెండ్స్, మనకి వెన్నంటే ఉంటాయి ఆర్థిక ఇబ్బందులు, ఉద్యోగంలో కష్టాలు, కుటుంబంలో సమస్యలు, బంధువులతో సమస్యలు, మనం చేయాలనుకున్న పని చేయలేకపోవడము, ఆరోగ్యంగా ఉన్నట్టు లోపల అనారోగ్య సమస్యలు. అనారోగ్య సమస్యలు ఎందుకు వస్తాయి? మితిమీరిన ఆలోచన, మనకి చేయలేమేమో అన్న ఏమో అన్న బాధతో చాలా సమస్యలు వస్తాయి. సో హ్యాపీగా ఆ కీ పాయింట్ కనుక్కునేది ఆ సమస్య నుంచి మనం బయటకు వస్తే ఎంతో హ్యాపీగా ఉంటాం, చాలా చాలా ఆనందంగా ఉంటాం. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, ప్రతి సమస్య వెనక ఖచ్చితంగా పరిష్కారం ఉంటుంది. తొంభై వంద మార్గాల్లో ఒక్కటికి మూసుకుపోతే తొంభై తొమ్మిది మనకు ఎదురు ఎదురు చూస్తూ ఉంటది. ఈ విశ్వమంతా మన కొరకు what can I do for you ఎదురు చూస్తూ ఉంటది. సో మనందరం హ్యాపీగా ఉందాం, ప్రతి సమస్య నుంచి బయటకు వద్దాం, చాలా హ్యాపీగా ఉందాం. Okay, thank you so much. Thank you for watching this video. నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, చిన్న మంచి కామెంట్ పెట్టండి. బెల్ ఐకాన్ మీద ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్. Thank you.